కాకినాడ నగరంలో రిటైల్ దుకాణంలో కాకినాడ కోఆపరేటివ్ సహకార సంస్థకు చెందిన సూపర్ బజార్ రిటైల్ షోరూం మరింత అభివృద్ధి పథంలో పయనించేలా పాలక మండలి దృష్టి సారించాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ఆకాంక్షించారు. సుమారు 60 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ సూపర్ బజార్ దినదిన అభివృద్ధి చెందిందని, అదే విధానాన్ని కొనసాగించాలని వనమాడి కోరారు. శనివారం సూపర్ బజార్ పాలకవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. చైర్మన్గా ప్రెసింగి ఆదినారాయణ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే వనమాడి హాజరయ్యారు. వినియోగదారులకు మేలైన నిత్యావసర వస్తువులను అందించి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని వనమాడి కోరారు. సూపర్ బజార్ చైర్మన్ ఆదినారాయణ మాట్లాడుతూ సహకార స్టోర్స్లో సూపర్ బజార్ ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉందని అన్నారు. ప్రజాప్రతినిధుల సహకారంతో మరింతగా అభివృద్ధి చేస్తానని అన్నారు. సూపర్ బజార్ కాకినాడలో ఒక బ్రాండ్ మాదిరిగా తయారు చేస్తానని చైర్మన్ ఆదినారాయణ హామీ ఇచ్చారు. అనంతరం చైర్మన్ ఆదినారాయణను పలువురు పుష్పగుచ్చాలతో అభినందించారు. ఈ కార్యక్రమంలో సీఈఓ వి గణేష్, నాయకులు గ్రంథి నారాయణరావు, బలసాడి రంగారావు, మల్లిపూడి వీరు, పైడా వెంకటనారాయణ, ఉంగరాల బూరుబాబు, కొక్కిలిగడ్డ గంగరాజు, దుగ్గన బాబ్జీ, ఎండి జవహర్ అలీ, పిల్లారిశెట్టి రాజేశ్వరి, రాయుడు నాగేశ్వరరావు, అనుసూరి చిన్నబాబు, అయినవిల్లి నారాయణ, బొడ్డు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ప్రెసింగ్ ఆదినారాయణ. సూపర్ బజార్ చైర్మన్గా 1వ తారీఖుని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానికి ముఖ్యంగా కంటిపూడి శారద గారు, స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు ఆశీస్సులతో సూపర్ బజార్ డైరెక్టర్లు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం వారందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈరోజు సూపర్ బజారు ఈ సంస్థ కంటిపూడి చౌదరి గారు స్థాపించడం జరిగింది. ఎస్ఆర్ఎంటి చౌదరి గారు అంటే ఆయన సూపర్ బజారు స్థాపించి దీన్ని దినదినాభివృద్ధికి చెందేలాగా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. ఈవేళ సూపర్ బజార్ చైర్మన్ అనేది ఒక బ్రాండ్ కింద కాకినాడలో ఉండడం జరిగింది. దీనికి డైరెక్టర్లు అలాగే పెద్దలు ఆశీస్సులతో ఎన్నుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను గత 40 సంవత్సరాల నుంచి రాజకీయంగాను సామాజికంగాను అనేక కార్యక్రమాలు, అనేక పదవులు చేసి ఈరోజు మొట్టమొదటిసారిగా సూపర్ బజారు చైర్మన్గా ఎన్నికవడం చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే సూపర్ బజార్ అనేది ఒక కోఆపరేటివ్ సెంట్రల్ స్టోర్స్ లిమిటెడ్. దీంట్లో 1300 చిల్లర మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా దీనికి ప్రతి నెల కూడా 9.5 లక్షలు దీనికి ఆదాయం వస్తుంది. అదేవిధంగా 4 షాపులు నాగమల్లి తోట, అదేవిధంగా ఈ మెయిన్ రోడ్డు, రామారావుపేట, అలాగే SRMT guest house దగ్గర ఈ 4 స్టోర్లు ఉన్నాయి. సూపర్ బజార్లో నాణ్యమైన సరుకు దొరుకుతుందని చాలామంది ఇక్కడే కొనడం జరిగేది. ఇప్పుడు అనేక మాల్స్ రావడం సూపర్ బజారు కొద్దిగా కొనడం కొద్దిగా తగ్గింది. అయినప్పటికీ కూడా దీనికి అన్ని రకాలుగా కూడా ఆస్తులు ఉన్నాయి కాబట్టి అద్దెల రూపంగా కానీ అదేవిధంగా అన్ని రకాలుగా కూడా దీనికి ఆదాయం వస్తుంది. దీన్ని దినదినాభివృద్ధి చెందే విధంగా గత చైర్మన్లు, ఇప్పుడు ఉన్న సిబ్బంది, CEO వాళ్ళ సహకారంతో డైరెక్టర్లు అందరినీ కలుపుకుని ఈ సూపర్ బజార్ అభివృద్ధికి నేను సాయశక్తులా కృషి చేస్తానని, కాకినాడ పట్టణ వాసులు కూడా ఈ సూపర్ బజార్ ద్వారా వాళ్ళ ఇంటికే సరుకులు అందించే విధంగా ఓ ప్రణాళిక సిద్ధం చేస్తాం. అదేవిధంగా సూపర్ బజార్లో ఏదో ఒక వస్తువు తయారయ్యే విధంగా ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండేలాగా దీన్ని తీర్చిదిద్దాలన్నది నా కోరిక. ఈవేళ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఇక్కడ అన్నవరం కానీ అనేక దేవస్థానంలో ట్రస్ట్ బోర్డుల ద్వారా కూడా ఈ సూపర్ బజార్ ద్వారా కొనే విధంగా నా సాయశక్తుల కృషి చేస్తాను. వాళ్ళ సహకారాలు పూర్తిగా ఉంటాయని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేల సహకారంతో దీన్ని అభివృద్ధి చేస్తానని, అందరికీ కూడా గర్వించే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.